దుర్గా వాళ్ళమ్మ తన కూతురన్న మాటలకు మనసులో చెప్పలేనంత బాధ ఉన్నప్పటికీ కూడా తన కూతుర్ని అత్తగారింట్లోనే వదిలిపెట్టి వెళుతున్నందుకు చాలా బాధపడుతుంది. ఇక అలా ఇంటి నుండి బయటికి వెళుతుండగా దూరం నుండి శారద బాధతోటి తన వైపు చూస్తున్న విషయాన్ని దుర్గా వాళ్ళమ్మ గ్రహిస్తుంది. ఇక వెంటనే దుర్గా వాళ్ళమ్మ బాధపడుతూ చూస్తున్న శారద దగ్గరికైతే వెళుతుంది. ఇక వెళ్ళి, ఏంటమ్మా శారద, నన్ను చూసి అంతలా బాధపడుతూ ఉన్నావు, ఏమైందమ్మా?
నిన్ను
నువ్వు కూడా మీ అత్తయ్య నా కూతుర్ని బాధ పెట్టినట్లే బాధ పెడుతుందా చెప్పమ్మా, ఇక చేసేది ఏముంది, బాధల్ని చెప్పుకొని బాధపడటం తప్ప అని అయితే దుర్గా వాళ్ళమ్మ శారదని అంటుంది. ఇక శారద వెంటనే, అయ్యో పిన్ని, అలా ఏం లేదు పిన్ని, కానీ మిమ్మల్ని మా అత్తయ్య గారన్న మాటలకే నాకు చాలా బాధగా ఉంది అని శారద దుర్గా వాళ్ళమ్మకైతే చెబుతుంది. ఇక వెంటనే దుర్గా వాళ్ళమ్మ, అయినా ఏంటమ్మా శారద, అల్లుడి గారికి జరిగిందంతా తెలుసు అని అంటున్నారు, కనీసం వాళ్ళమ్మని ఒక్క మాట కూడా అనట్లేదు, ఇంకా పైపెచ్చు కూతురిని వాళ్ళమ్మకి సారీ చెప్పమని అడుగుతాడేంటమ్మా, అసలు ఏంటమ్మా అల్లుడు గారు, తప్పెవరిది, ఎవరు ఎలా మాట్లాడారు ఏంటి అని ఆ మాత్రం తెలుసుకోలేడా?
నా
వాళ్ళమ్మ గురించి అల్లుడు గారికి బాగా తెలుసు అని చెబుతుంది ఎప్పుడు చూసినా దుర్గా, అయినా కూడా నా కూతుర్ని నన్ను ఎన్ని మాటలన్నదమ్మా మీ అత్తగారు. అల్లుడు గారేమో జరిగిందంతా నాకు తెలుసు అని అంటాడు, మళ్ళా నా కూతుర్నే సారీ చెప్పమని అంటాడు. ఏంటమ్మా నా కూతురికి ఇంట్లో ఇంత అన్యాయం జరుగుతుంది, వాళ్ళ అత్తయ్య నా ముందలే నా కూతుర్ని ఇంతలా టార్చర్ చేస్తుంది, అసలు ఏమనుకుంటుందమ్మా మీ అత్తయ్య?
మీ
అత్తయ్య నోటికి అడ్డు అదుపు లేకుండా పోయింది. దుర్గా కూడా ఈ ఇంటికి కోడలే కదమ్మా, పది మందిలో దుర్గని అలా మాటలు అంటే తనకే కదమ్మా పరువు పోతుంది, తన కోడల గురించి ఇలా మాట్లాడుతుంది ఏంటి అని తన గురించి కూడా తప్పుగా అనుకుంటారు కదమ్మా. అయినా కొండయ్య ఏంటమ్మా వాళ్ళమ్మకి ఏమీ చెప్పకుండా పైగా మమ్మల్ని అంటున్నాడు అని దుర్గా వాళ్ళమ్మ కొండయ్య గురించి అలాగే భాగ్యం గురించి అయితే శారదకి చెబుతుంది. ఇక వెంటనే శారద, అయ్యో పిన్ని, మీరు ఆయన్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, ఆయన మొదటి నుండి కూడా దుర్గ మీద కానీ నా మీద కానీ ఒక్క మాట కూడా పడనివ్వరు పిన్ని. కాకపోతే ఎన్నిసార్లు ఆయన మా అత్తయ్య గారికి చెప్పినా కూడా మా అత్తయ్య ఆయన మాటలు అస్సలు వినట్లేదు. ఇంట్లో అందరికీ తెలుసు పిన్ని అత్తయ్య గురించి, అత్తయ్య మాట నెగ్గాలి, అత్తయ్య ఏదనుకుంటే అది జరగాలి, అలా జరగలేదనుకోండి మా అత్తయ్య ఎంతకైనా తెగిస్తుంది. పాపం ఆయన ఇలా నన్ను దుర్గని మా అత్తయ్య నుండి కాపాడలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు.
నేను
ఆయన్ని మొదటి నుండి చూస్తూనే ఉన్నాను, ఇలా నా కోసమో దుర్గ కోసమో ఆయన పాప మా అత్తయ్య గారి ముందల చాలా మాటలు పడుతున్నాడు. ఇలా మాకు సమాధానం చెప్పుకోలేక అలా అత్తయ్య గారికి సమాధానం చెప్పుకోలేక మధ్యలో నలిగిపోతున్నాడు పిన్ని అని శారద అయితే కొండయ్య గురించి వాళ్ళ పిన్నికి చెబుతుంది. ఇంకా పిన్ని, మీకు మా అత్తయ్య గారి గురించి సరిగా తెలీదు, మీ ముందల అలాగే దుర్గ ముందల మా అత్తయ్య గారిని ఆయన ఒక్క మాట అన్నా కూడా దుర్గ మీద చాలా కోపం పెంచుకొని దుర్గ మీద ఎలా అయినా పగ సాధించాలని ఇంకా దుర్గని వేధిస్తుంది.
ఇ
ఆ విషయం ఆయనకు బాగా తెలుసు. అందుకే మీ ముందల దుర్గ ముందల అత్తయ్య గారిని ఒక్క మాట కూడా అనకుండా దుర్గని వాళ్ళమ్మకి క్షమాపణ చెప్పు అని ఆయన కావాలని అడిగారు పిన్ని.
దుర్
ఈ మాత్రము దుర్గ చెప్పకపోతే మా అత్త మనసు చల్లబడదు, ఇంకా దుర్గ మీద కోపంతో దుర్గని ఎలా అయినా వేధించాలి అని మా అత్తయ్య గారు అనుకుంటూ ఉంటారు. ఈ విషయము కొండయ్యకి బాగా తెలుసు అని వాళ్ళ ఆయన గురించి శారద అయితే దుర్గా వాళ్ళమ్మకి చెబుతుంది. ఇక వెంటనే దుర్గా, అవునా అమ్మ, అల్లుడు గారు ఇంతలా ఆలోచించారా? అయ్యో, నేను అల్లుడు గారిని చాలా అపార్థం చేసుకున్నానే, నా కూతురు కోసమే అల్లుడు గారు ఇలా మాట్లాడారా?
అల్లుడు
అల్లుడు గారు ఎందుకు ఇలా చేస్తున్నారో అర్థం చేసుకోకుండా అల్లుడు గారిని చాలా తప్పుగా అనుకున్నాను అని శారదకి చెప్పి, అవును శారద, అల్లుడు గారికి జరిగిందంతా నువ్వే కదమ్మా చెప్పావు అని దుర్గా వాళ్ళమ్మ అయితే శారదని అడుగుతుంది. అప్పటిక శారద, అవును పిన్ని, నేనే చెప్పాను, జరిగింది ఆయనకి తెలియాలి కదా, అయినా నేను చెప్పకపోయినా కూడా ఆయనకి మా అత్తయ్య గారి గురించి బాగా తెలుసు. మా అత్తయ్య గారు ఆయనకి ఎన్ని చెప్పినా కూడా ఆయన మొదటగా అయితే నిజం తెలుసుకోకుండా ఒక్క మాట కూడా మమ్మల్ని అనరు పిన్ని అని అయితే శారద దుర్గా వాళ్ళమ్మకి చెబుతుంది. ఇక వెంటనే దుర్గా వాళ్ళమ్మ, అమ్మ శారద, ఎంత మంచి పని చేసావు తల్లి, మొదట్లో నా కూతుర్ని ఈ ఇంటికి కోడలిగా పంపటానికి చాలా భయపడ్డాను, ముఖ్యంగా నీ గురించి తెలుసుకొని ఇంకా భయపడ్డాను.
ఈ
అంటే మీరిద్దరూ ఇప్పుడు సవతులుగా ఉండాలి కదమ్మా, ఇలా ఎన్ని గొడవలైతాయో ఏంటో అని చాలా భయపడ్డాను తల్లి, కానీ నీ గురించి తెలిసాక ఇప్పుడు నాకు ఆ భయాలన్నీ పోయాయి. దుర్గ నీ గురించి చాలాసార్లు చెప్పిందమ్మా, అసలు ఇప్పుడు ఇంకా నా కూతుర్ని ఇంట్లో వదిలిపెట్టిపోవటానికి నాకు ఎలాంటి భయం లేదు తల్లి.
నా
కూతురు దుర్గని నువ్వు నీ సొంత చెల్లెల్లాగా చూసుకుంటున్నావు. ఇప్పటి నుండి నాకు ఒక్కటే కూతురు కాదమ్మా, ఇద్దరు కూతుర్లు. నువ్వు కూడా ఇప్పటి నుండి నా సొంత కూతురులాగాని శారదాను వెళ్ళి దుర్గా వాళ్ళమ్మ హక్ చేసుకుంటుంది.
శారద
హక్ చేసుకొని, తల్లి ఇప్పటి నుండి నువ్వు కూడా నా కూతురు లెక్కే, నీకు ఏ చిన్న బాధ ఉన్నా కూడా దుర్గలాగే నువ్వు కూడా నాకు చెప్పుకోవచ్చు, నేను మీ బాధల్ని తీర్చకపోయినా కూడా మీకు ఒక భరోసాలాగైతే ఉంటాను అని దుర్గా వాళ్ళమ్మ శారదకు చెబుతుంది. ఇక శారద కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి దుర్గా వాళ్ళమ్మతోటి, పిన్ని ఇప్పటి నుండి మీరేమి దుర్గ గురించి బాధపడకండి, నేనున్నాను, నేను చూసుకుంటాను. దుర్గకి నేను, నాకు దుర్గ ఇద్దరం చాలా హ్యాపీగా ఉంటాము, సొంత చెల్లెల్లాగే ఉంటామనుకోండి. మీరు ఇంకా మీ అల్లుడు గారి గురించి కూడా మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు, మీ అల్లుడు గారు నన్ను దుర్గని చాలా ప్రేమగా చూసుకుంటారు అని అయితే శారద దుర్గా వాళ్ళమ్మకి చెబుతుంది. ఇక దుర్గా వాళ్ళమ్మ శారద మాటలు విని చాలా ధైర్యంగా అయితే తన కూతురు దుర్గ మీద బెంగ లేకుండా ఇంటికైతే వెళుతుంది. ఇక శారద దుర్గ వాళ్ళమ్మ మాట్లాడుకున్న మాటలన్నింటినీ కూడా కొండయ్య దూరం నుండి చూసి ఒక్కసారిగా శారద గురించి తలుచుకుని, శారద నువ్వు నా లైఫ్లోకి రావటం నా అదృష్టం, నీలాంటి భార్య ఎవరికి ఉంటుంది చెప్పు.
దుర్గ
దుర్గ వాళ్ళమ్మతో చాలా చక్కగా మాట్లాడావు, అసలు దుర్గ వాళ్ళమ్మతో నువ్వు మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు, కానీ నీ సొంత చెల్లెల్లాగా ఫీల్ అయ్యి దుర్గని వాళ్ళమ్మకి చాలా ధైర్యం చెప్పి పంపించావు అని కొండయ్య శారదతోటి మాట్లాడతాడు. ఇక శారద కూడా కొండయ్యతోటి, ఏమండి మీరు ఇప్పటికే చాలా లేట్ చేశారు, దుర్గ చాలా బాధపడుతూ ఉంటుంది, ఒకసారి వెళ్ళి మీరు దుర్గతో మాట్లాడండి, ఎన్నెన్నేసి మాటలన్నది తెలుసు కదా అండి మీకు అత్తయ్య గారు చాలా బాధ పెట్టిందండి అని అయితే శారద కొండయ్యకి చెబుతుంది. ఇక కొండయ్య శారద మాట్లాడుకున్న మాటలన్నింటినీ కూడా దుర్గ చాటు నుండి విని ఒక్కసారిగా అలా షాక్ అయ్యి శారదని అలాగే కొండయ్యని అలా చూస్తూ ఉంటుంది. అసలు ఇలాంటి ఇంటికి నేను కోడలిగా రావటం నా అదృష్టం. ఒక్క మా అత్తయ్య తప్ప ఇంట్లో అందరూ కూడా నన్ను చాలా ప్రేమగా చూసుకుంటారు. ముఖ్యంగా శారద అక్క. అసలు ఎంతమంది శారదక్కలా ఉంటారు ఈ కాలంలో? ఇలాంటి అక్క నాకు దొరకడం నా అదృష్టము. సొంత అక్క కూడా శారదక్కలాగా ఉండదు అని దుర్గా శారదక్క గురించి మనసులో ఇలా అనుకుంటూ ఇక శారద దగ్గరికైతే వెళుతుంది. ఇక దుర్గా శారద దగ్గరికి వెళ్ళి, నన్ను క్షమించక్క, నా వల్లనే ఈరోజు ఈ ఇంట్లో ఇన్ని తగాదాలు, నేనే సైలెంట్గా ఉండింటే అత్తయ్య గారు కూడా సైలెంట్గా ఉండేవారు, నా వల్ల ఇంట్లో అందరూ బాధపడాల్సి వచ్చింది అని దుర్గా శారదతో చెప్పగా, ఇక శారద దుర్గని ఇలా దగ్గరికి తీసుకుని, అయ్యో దుర్గా, నువ్వేమీ తప్పు చేయలేదు, పెద్దావిడైన మన అత్తయ్య గారే నోరు జారారు, పిన్ని అక్కడికి చాలా ఓపికగా ఉంది అని శారద కూడా దుర్గకి చెబుతుంది. ఇక దుర్గ అయితే కన్నీటితోటి శారదని, నువ్వు నా అక్కగా దొరకడం నా అదృష్టం అక్క అని చాలా సంతోషంగా అయితే శారదకి చెబుతుంది. ఇక వీళ్ళిద్దరు ఇలా మాట్లాడుకుంటూ ఉంటే దూరం నుండి భాగ్యము, ఏంటి మీరు అసలు ఎన్ని చేసినా కూడా ఇలా ఇంత మంచిగా ఉంటున్నారు, ఇంకా మీకు ఏం చేయాలి, మిమ్మల్ని ఎలా విడదీయాలి అని ఒక్కటే ఆలోచిస్తుంది. అయినా సవతులు ఎలా ఉండాలి, మీరేంటే బాబు ఇలా ఉంటున్నారు, రోజు రోజుకి సొంత అక్క చెల్లెల్లాగా ఉంటున్నారు, మీ ఇద్దరికి మొగుడు ఒక్కటేనే, ఆ విషయం మీరు మర్చిపోతున్నారు అని అయితే భాగ్యము శారద దుర్గా గురించి ఆలోచిస్తూ కోపంగా ఉంటుంది. మీ ఇద్దరిని ఎలా విడదీయాలో నాకు అర్థం కావట్లేదే, ఏదో ఒకటి చేసి మిమ్మల్ని విడదీస్తాను అని భాగ్యము మనసులో చాలా కోపంగా రగిలిపోతూ ఉంటుంది. ఇక తర్వాత కొండయ్య దుర్గా దగ్గరికి వచ్చి, దుర్గా జరిగిందంతా నాకు తెలుసు, కావాలని నేను నిన్ను మా అమ్మకి సారీ చెప్పమన్నాను, అలా చెబితే కానీ మా అమ్మ కొంచెం ప్రశాంతంగా ఉండదు అని చెప్పగా, దుర్గా నాకు తెలుసండి, మీ మనసు నాకు అర్థమైంది, కానీ నేనే అనవసరంగా అత్తయ్య గారికి ఎదురు చెప్పాను, నేను అప్పుడు ఎదురు చెప్పకుండా ఉండింటే ఇంత గొడవ ఇంతవరకు వచ్చేది కాదండి అని దుర్గా అయితే కొండయ్యకు చెబుతుంది. పర్లేదులే దుర్గా, మా అమ్మగా మా అమ్మ కూడా అలా మాట్లాడడం చాలా తప్పు కదా, మీ అమ్మగారు ఎప్పుడో ఒకసారి మన ఇంటికి వస్తారు, ఇంటికొచ్చిన అతిథిని అలా మాట్లాడడం తప్పే కదా అని అయితే కొండయ్య దుర్గకి చెబుతాడు. ఇక దుర్గ కూడా ఇంత బాగా అర్థం చేసుకునే భర్త నాకు దొరకడం నా అదృష్టం, ఈ ఇంట్లో అందరూ నన్ను ఇంత మంచిగా చూసుకుంటున్నారు అని దుర్గ అయితే మనసులో ఆలోచించి బాధపడుతూ ఉంటుంది. ఇక తర్వాత అయితే అందరూ భోజనం చేయడానికైతే కూర్చుంటారు. భాగ్యం ముందల దుర్గా, శారద, కొండయ్య అలా భోజనానికి కూర్చొని వాళ్ళు ముగ్గురు అలా హ్యాపీగా నవ్వుకుంటూ ఉండటాన్ని భాగ్యం తట్టుకోలేక మనసులో రగిలిపోతూ ఉంటుంది. వీళ్ళని ఏం చేస్తే నేను హ్యాపీగా ఉంటానని మనసులో ఆలోచిస్తూ ఉంటుంది భాగ్యం.